ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. ఇరవై ఐదు సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న వైదిక వెలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు తమ్మా సూర్యనారాయణ శాస్త్రి, సన్ ఆఫ్ లక్ష్మణరావు. నక్షత్రం కృత్తిక ఒకటో పాదం, మేషరాశిలో జన్మించారు. వీరి గోత్రం హరితస గోత్రం. రంగు ఫెయిర్గా ఉంటారు. ఎత్తు ఐదు పది. డిప్లొమా చేశారు. సెక్షన్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా ఇరవై రెండు వేల రూపాయలను సంపాదిస్తున్నారు. ఈ vivaha samacharam కావాలి అనుకునే అమ్మాయి తల్లిదండ్రులు vivaha channel customer care number double seven zero two six nine double four zero ఎయిట్కి కానీ లేదా ఆఫీస్ ఫోన్ నెంబర్స్ అయిన eight six eight six eight four double zero seven four లేదా eight six eight six six two five two double సెవెన్లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.